పార్వతీపురం మన్యం జిల్లాలో నిన్న జరిగిన సీఎం పర్యటనలో మంత్రి సంధ్యారాణి గారు మీకు ఆహ్వానం లేదా, వద్దని చెప్పి మొహం మీద చెప్పేశారా, లేదంటే మీకు పిలవలేదా? మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి గారు మీ స్థాయి ఏమిటో నిన్న జరిగిన పర్యటనలో మీ సీఎం చంద్రబాబు గారు, మీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చూపించారు. అది గుర్తు పెట్టుకుని ప్రెస్ మీట్ లో మాట్లాడండి. మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి గారు.
అన్నారు మంత్రి గారు. ఆ మనంలో మీరేనండి మంత్రి గారు, మీరెందుకు లేరు? మీకు ఆహ్వానం లేదా, లేకపోతే వద్దని చెప్పేసి మొహం మీద చెప్పేశారా, లేకపోతే ఏంటి? మీరు ఎప్పుడు మాట్లాడినా గిరిజనులు అంటే అంత చులకన జగన్మోహన్ రెడ్డికి, గిరిజనులు అంటే అంత చులకన మాజీ ముఖ్యమంత్రికి అంటారు కదా. ఏది గిరిజనులు? మీ ప్రభుత్వంలో మీ ముఖ్యమంత్రి గారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి గౌరవం ఇవ్వలేదు, కనీసం మీకు ఆహ్వానం లేదు, రావద్దని చెప్పేశారు. అందుకనే కదా మీరు అటెండ్ అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ డే అందరూ అడుగుతున్నారు పరువు పోద్దని చెప్పి పాపం విజయవాడ వెళ్ళిపోయారు. ఒకసారి మీ స్టాఫ్ని అడగండి, ఉదయం 8:20, 8:30 ఆ టైంలో మీ ప్రోగ్రాము గ్రూప్స్లో పెట్టారు కదా, 9 గంటలకి పలానా స్కూల్లోని పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో జాయిన్ అవుతారు, సాయంత్రం ఏమో ప్రజా దర్బార్ అని పెట్టారా లేదా మీ స్టాఫ్? అడగండి ఒకసారి. మరి హుటాహుటిన నన్ను అక్కడ పాల్గొమన్నారని చెప్పి హుటాహుటిన విజయవాడ వెళ్ళిపోయారు అంటే క్లియర్ కట్గా మిమ్మల్ని రావద్దు అన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టే మీరు ఆ కార్యక్రమంలో పాల్గొలేదు. మాట్లాడేటప్పుడు కూడా మీరు ఏం చెప్పారంటే, ఇది గిరిజన జిల్లా, ఇది గిరిజన కాన్స్టిట్యున్సీ, భామిని అనేది పూర్తిగా గిరిజన మండలం. ఇప్పుడు కొంచెం అవగాహన తక్కువ కదా, పూర్తిగా గిరిజన మండలం గట్ట కాదు, పూర్తిగా గిరిజన మండలం అని చెప్పారు. పోని చెప్పారు కదా, మీరే చెప్పారు కదా. మరి పూర్తిగా పార్వతీపురం మన్యం జిల్లా గిరిజనుల జిల్లా, గిరిజన కాన్స్టిట్యున్సీ, గిరిజనుల మండలం అన్నది ఏమి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి ఎందుకు ఆహ్వానం లేదు? ముందు రోజు పార్టీ మీటింగ్లో కూడా మంత్రి గారు ఎక్కడో కూర్చున్నారు, పక్కన ఇన్ఛార్జ్ కూర్చుంటే. అది మీ స్థాయి, మీ స్థాయి ఏంటో మీ ముఖ్యమంత్రి గారు, మీ విద్యాశాఖ మంత్రి గారు చూపించారు. అది తెలుసుకొని మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటప్పుడు, మాజీ ముఖ్యమంత్రి గారి గురించి విమర్శించేటప్పుడు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని మాట్లాడాలని మీకు సూచిస్తున్నాం. ఆవిడ నిన్న మాట్లాడుతూ ప్రెస్ మీట్లో మొన్న అసలు ఏం మాట్లాడతారో సంధ్యారాణి గారు, ఎదుటి వాళ్ళు విమర్శిస్తున్నారో లేని నాలుగా అర్థం పర్థం ఉండదు. మీ ప్రెస్ మీట్లో మాటలే ఇవన్నీ, మీ గురించి మీరే చెప్తున్నారు.